ప్రభుత్వం ఏర్పడి, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు పూర్తి అయిపోయినది. ఇప్పటికీ జగన్ రెడ్డి చేసిన పాపాలతో అతాకుతలంగా గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో బకాయిలు పెట్టి ఈ రాష్ట్రం పైన పది లక్షల రూప లక్షల కోట్ల అప్పులు తెచ్చిపెట్టి ఈరోజు రాష్ట్రం ఎలాంటి పరిస్థితి ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన బకాయిలు రైతులకైతేమి, విద్యకైతేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేమి, వీటన్నిటికీ ఆయన చెల్లించుకోకుండా ఉంటే, అందులో ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై రెండు వేల కోట్లు చెల్లించడం జరిగింది ఈ ఏడు నెలల కాలంలోనే. ఇంకా ఆయన చేసిన పాపం ఎంతుందంటే చెల్లించాల్సినటివే ఇవి. లక్ష నలభై వేల కోట్లు ఉంది ఇంకా ఆయన ఒక కాంట్రాక్టర్లకైతేమి, వివిధ రకాలైనటువంటి ప్రతి దానిపైన వ్యవస్థలో ఉన్న దానిపైన లక్ష నలభై వేల కోట్లు ఇంకా చెల్లించాలని బకాయిలు ఉన్నాయంటే ఎంత దయనీయంగా ఉందంటే పరిస్థితి చూడండి. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవడానికి ఎక్కడే కానీ అప్పు పుట్టే పరిస్థితి కూడా లేకోకుండా ప్రతి నెలకు ప్రతి డెబ్బై వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి అసలు వడ్డీ బకాయిలుగా గత ప్రభుత్వం చేసిన అప్పులతో ఇప్పుడు బాధపడే పరిస్థితికి ప్రజలకు అర్థమయ్యే విధంగా కూడా తెలిసిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పది లక్షల కోట్లు చేసి పెట్టాడు. అప్పులు చేసి ఏమన్నా మంచి పనులన్నా చేశాడా అంటే విలాసాలకు విచ్చలవిడిగా ఖర్చు చేయడం తప్ప ఒక పోలవరాన్ని ఏమన్నా పూర్తి చేయగలిగాడా? ఒక అమరావతిని ఏమన్నా పూర్తి చేయగలిగాడా? ఈ రాష్ట్రానికి ఆయన ఉన్నప్పుడు ఏదన్నా ఒక్కటి కానీ చెప్పుకునే విధంగా ఈ రాష్ట్రంలో గుర్తుండే విధంగా ఒక ఐదేళ్లలో ఏమన్నా చేశాడంటే ఆయనకు విలాసవంతమైన పనులు చేసుకున్నాడు తప్ప వేరే పనులు చేసిన దాఖలాలే లేవు. అలా చేసిపోయి ఈరోజు నిజంగా అభివృద్ధి కోసం పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎన్నో అడ్డంకులుగా ఆయన చేసిన పాపాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు ఈరోజు ఇబ్బందికరంగా ఉన్నాయి. ఎందుకంటే విపరీతమైన వడ్డీలతో తెచ్చారు. ఈరోజు డెబ్బై వేల కోట్లు ప్రతి కంతు కంతు చెల్లించాలంటే సాధ్యం కాదని మళ్ళా మన ముఖ్యమంత్రి వర్యులు కొంత టైం రావాలని కోరుకునే అవకాశాన్ని కూడా అడిగే పరిస్థితికి వచ్చే పరిస్థితుల్లో ఉన్నామంటే ఏం చేయాలి? మరి వీళ్ళు ఇంత దారుణంగా చేసి రాష్ట్రాన్ని అధ్వాన పరిస్థితులు చేసి ఇంకా ఏంటో మాట్లాడుతున్నారు. ఒక్కసారి గమనించాలి మీడియా సోదరులు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవన్నీ ఏ విధంగా ఆయన ఉన్న కాలంలో ఎన్ని దాళ్లకు అప్పులుగా పెట్టి వెళ్ళాడనేది మీరంతా గమనించాలి. ఈ రాష్ట్ర ప్రజలు, మీడియా సోదరులకు తెలియజేస్తున్నాం. ప్రతి వ్యవస్థ పైన ఈ విధంగా సర్వనాశనం చేసిపోయిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు గాడిలో పెట్టి ఈ రాష్ట్రాన్ని వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో కొన్ని దయ్యాలు వేదాలు అల్లినట్లు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఏంటి, మా కాలంలో మేము విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ తక్కువ చేశామా, ఇలాంటివి ఏంటంటూ ఆయన పాపం ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో కానీ ఏదో ఒకటి మాట్లాడాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు. ఒకటే ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలలో గుంతకల్ రూరల్ చింతలాంపల్లె విలేజ్ అనే పల్లెలో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలో పద్నాలుగు సెంట్ల స్థలం ఒక టీడీపీ నాయకుడు ఉంటే దాన్ని కూడా ఆ రోజు అక్కడున్న గుంతకల్ ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారి ప్రోద్బలంతో ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేపించి తప్పుడు రిజిస్ట్రేషన్ చేపించుకున్న వైసీపీ లీడర్లు ఇప్పుడు ఈ మా ప్రభుత్వం వచ్చినా కూడా మీరు వైసీపీ లక్షణాలు పోకోకుండా ఆ ఊర్లో గొడవ పెట్టి మేమే అధికారులకు ఏం చెప్పాము, అక్కడ గొడవలు లేకోకుండా న్యాయపరంగా ఉన్నదాన్ని పరిష్కారం చేయమని మేము కోరితే మీరు రెచ్చగొట్టే విధంగా ఆ ఊర్లోకి గత నెలన్నర కిందట మీ వైసీపీ నాయకుడు తొమ్మిది బండ్లు వెహికల్ వేసుకొని పోయి ఆ ఊరి ప్రజలను భయభ్రాంతులు చేయలేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. నువ్వు ఈరోజు మీడియా ముందు ఫోటోలు చూపించావే, మీరు ఇంత సీనియర్ పొలిటీషియన్స్ మీకెందుకు అలా అనిపించింది? ఆ వ్యక్తి రోడ్డు మీదకి వచ్చిన వ్యక్తి లుంగి అంగి తీసేసుకొని పోలీసులను భయభ్రాంతులు చేయడానికి రోడ్లకి పరిగెత్తి వచ్చి నన్ను ఏమో చేస్తున్నారని ఒక సినిమా కన్నా ఎక్కువగా నటించాడు. ఆ ఫోటోలు పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీరు వాస్తవాలు, రెవెన్యూ రికార్డులు ఏమి, గత వైసీపీ ప్రభుత్వంలో ఏమి జరిగింది, ఏమి చేశాము అనేది ఒక్కసారి దాని గురించి కూడా తెలుసుకొని మాట్లాడింటే సంతోషించేవారు. అక్కడ ఉన్నది టీడీపీ లీడర్ భీమలింగన్న అనేవాడు ఉన్నాడు, టీడీపీ నాయకుడు. గత వైసీపీ ప్రభుత్వంలో అతని భూమిని తీసుకొని అతని ఇంటికి కూడా నిప్పు పెట్టడం జరిగింది. అవన్నా అన్యాయం చేసిన దానిపైన నువ్వు తెలుసుకొని మాట్లాడింటే గినా బాగుండేదని మేము అను అనుకుంటున్నాం. ఎందుకంటే ఏదో ఒకటి మాట్లాడాలని అక్కడ పల్లెలలో మీ ఎంతో పద్ధతిగా ఉన్న వాళ్ళు ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా వాళ్ళు. మీరు ప్రభుత్వం ఉంది కదా అని అప్పుడు ప్రభుత్వంలో ఏదో రెచ్చగొట్టి చిన్న పల్లెలలో కూడా గొడవ పెట్టి వాళ్ళను కూడా దీనిలోకి లాగడానికి ప్రయత్నం చేశారు. ఇది వాస్తవాలు తెలుసుకొని అవసరమైతే నేను చెప్తున్నాను, మీరు రెవెన్యూ అధికారులను అడగండి, పోలీస్ అధికారులను అడగండి. ఇంకా పోలీసులు గుడ్డలిప్పి గుడ్డలు నోట్లో పెట్టి కొట్టారని మాట్లాడేవే నువ్వు వెంకటరామరెడ్డి గారు, ఆ సంస్కృతి ఉందా? అది మీరు చేపించారు ఐదేళ్ల కిందట వైసీపీ పార్టీ ఉన్నప్పుడు. తెలుగుదేశం పార్టీ వచ్చాక ఫ్రెండ్లీ పోలీసులుగా ఎవరినైనా ఏ సమస్య ఉన్నా కూడా దాని గురించి విచారించి ఏది ఉంటే ఆ కేసులు పెట్టే విధంగా ఉంది. కానీ మీకు అలాంటి చెల్లు స్వయాన ఇప్పుడు ముఖ్యమంత్రి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారినే ఏ కేసు ఉందో చెప్పుకోకుండా అరెస్ట్ చేసిన మీకు తెలుసు పోలీసులు ఏ విధంగా వాడారో. మేము మాత్రం అలాంటి వాడే ప్రసక్తే ఉండదు. మేము ఇప్పుడు జరిగే ఏ కేసు ఉన్నా కూడా, ఎవరు ఉన్నా కూడా.